తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాదం వివాదంపై తుని కుమ్మరిలోవ తపోవనం సచ్చిదానంద సరస్వతి స్వామీజీ స్పందించారు. హిందూ ధార్మిక శక్తిని, ఐక్యతను అవిచ్ఛిన్నం చేసేందుకు దుష్ట శక్తులు ప్రయత్నిస్తున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు. లడ్డూ నాణ్యత పట్ల అనుమానం వ్యక్తం చేశారు. దోషులను కఠినంగా శిక్షించేలా చర్యలు చేపట్టాలని ప్రభుత్వానికి సూచించారు. కాకినాడ జిల్లా తుని మండలం కుమ్మరిలోవ తపోవనం ఆశ్రమ నిర్వాహకులు సచ్చిదానంద సరస్వతి స్వామీజీ తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదం వివాదంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో లడ్డు సుమారుగా రెండు వారాల వరకు స్వచ్ఛందంగా ఉండేదని ఆయన అన్నారు. ఈ మధ్యకాలంలో రెండు మూడు రోజులకే పాడైపోవడం జరుగుతుందని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా తిరుమల లడ్డు ప్రసాదానికి ఉన్న ప్రాశస్త్యాన్ని నాశనం చేసేందుకు కొన్ని దుష్ట శక్తులు ప్రయత్నించాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు. హిందూ ధార్మిక వ్యవస్థను, ఐక్యతను విచ్ఛిన్నం చేసేందుకు జరిగిన కుట్రగా ఆయన అభివర్ణించారు. హిందువులంతా సంఘటితంగా దీనిపై పోరాటం చేయాలంటూ పిలుపునిచ్చారు. దోషులను గుర్తించి కఠినంగా శిక్షించాలంటూ ప్రభుత్వాన్ని కోరారు.
పరమ పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్తిక లోకంలో అనేక కోటాను కోట్ల భక్తులకి కేంద్రమైనటువంటి దివ్యమైనటువంటి మహాక్షేత్రం, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో స్వామివారి యొక్క పరమ పవిత్రమైనటువంటి ప్రసాదాలు ఇతరత్ర వాటికి వాడేటువంటి నేతిలో నింద్యమైన, నిషిద్ధమైన, అనాచారమైనటువంటి పదార్థములు కల్తీ అవుతున్నట్లుగా ల్యాబ్ టెస్ట్లో రిపోర్ట్లో వచ్చిన వచ్చిందని దాన్ని తెలిసి ఆస్తిక లోకమంతా కూడా, ముఖ్యంగా ఎక్కడెక్కడైతే ఆ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధిస్తున్నామో సమస్త సనాతన ధర్మంలో ఉన్న యావన్ మంది కూడా చాలా బాధపడుతున్నారు. ఇట్లాంటి ఈ చర్య చాలా ఖండించదగ్గది. కొందరి యొక్క స్వార్థ పూరితమైనటువంటి చర్యలకి ఆ పవిత్రమైనటువంటి క్షేత్రంలో నివేదనలో వినియోగించేటువంటి ఈ వస్తువులు ఎంతో పవిత్రంగా ఉండాల్సినటువంటిది. ఒకానొకప్పుడు కళ్యాణయ్యంగార్ కాలంలో లడ్డూ తయారీలో అనేక దినుసులతో పాటు భక్తి అనేటువంటిది కూడా పరిపూర్ణంగా ఉండేది. నేడు అంతా యాంత్రికము, వ్యావహారికము అయి భక్తియే లేకుండా కేవలం లౌకికమైనటువంటి వ్యవహారంగా మారినటువంటి తరుణంలో ఇటువంటి దారుణమైనటువంటి విషయములు వింటున్నామంటే ఇది కేవలం వాడు కల్తీ చేయటం ఏ కాదు, ఇది కుట్రపూరితంగా హిందూ సమాజంలో భార మన సనాతన ధర్మంలో హిందూ సమాజంలో యావత్ మంది యొక్క భక్తి విశ్వాసాలని సడలింపు చేయటానికి చేసినటువంటి పెద్ద కుట్రలా అనిపిస్తున్నది ఒక విధంగా. మరో విధంగా మరో విషయం ఏంటంటే, ప్రాచీనంగా అనూచాయంగా వస్తున్నటువంటి ఇంత వ్యవస్థ, పెద్ద వ్యవస్థ ఉన్న చోట ఎక్కడో ఇంకో ల్యాబ్ టెస్ట్ ఎందుకు కొన్ని రెండు వేల రెండు వందల కోట్లతో ఆ నెయ్యి సప్లై చేసే వాటి ఇంత వ్యవస్థ, పెద్ద వ్యవస్థ ఉన్న చోట ఎక్కడో ఇంకో ల్యాబ్ టెస్ట్ ఎందుకు కొన్ని రెండు వేల రెండు వందల కోట్లతో ఆ నెయ్యి సప్లై చేసేవారు ఆ తిరుమల క్షేత్రంలోనే ఒక నిబద్ధతగా ఒక కోటి రూపాయలతో ఒక చక్కటి ల్యాబ్ టెస్ట్ వ్యవస్థ ఏర్పాటు చేసి కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకునేటట్టుగా ఎప్పటికప్పుడు సరైనటువంటి రీతిలో పరీక్షించే విధంగా చేయగలిగితే ఎంత బాగుండండి. ఇంత దారుణమా? అది ధర్మమా? అక్కడ పనిచేసేవాళ్ళు ఇది మాది కాదు మాది కాదని ఒక్కొక్కరు అంటున్నారు. కానీ ఇది ఎవ్వరు చేసినా, ఇది ఎవరు చేశారన్నది అంటలేదు, ఎవరు చేసినా ఇది కానీ నిర్ధారణ అయితే, సత్యమైతే సరైనటువంటి రీతిలో విచారణ చేసి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇటువంటి తప్పిదం మరెప్పుడు భవిష్యత్తులో జరగరాదు. కేవలం భగవంతుని విషయమే కాదు, జనుల విషయంలో కూడా సమాజంలో చాలా వస్తువులు కల్తీ సరుకులు వస్తున్నాయి. ఆ కల్తీ, నాణ్యత లేని కల్తీ సరుకులు ఎక్కడ ఎవ్వరికి ఇవ్వరాదు. దైవం విషయంలో ఎట్టి అపచారము చేయరాదు. అట్లాంటిది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారి విషయంలో ఎవడైనా అపచారం చేస్తే తాత్కాలికంగా వాడికి లబ్ధి అయినా తర్వాత వాడికి సరైన రీతిలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆ మహిమ ఏమిటో వాడికి తెలిసి వస్తుంది. ప్రత్యక్షంగా అక్కడ ఉన్న వాళ్ళు ఎన్నో తప్పిదాలు చేశారు. ప్రత్యక్షంగా పరమాత్మ ఎన్నో విధాలుగా శిక్షించినా అక్కడ వాళ్ళకు ఇంకా వాళ్ళకి సరి అయినటువంటి రీతిలో కన్ను విప్పబట్టం లేదు. కాబట్టి యావత్తు సమాజమంతా కూడా, భారతీయ సమాజం, హైందవ సమాజం, సనాతన ధర్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా స్పందించి ఇటువంటి తప్పిదం మరెప్పుడూ జరగకుండా, ఎక్కడా జరగకుండా ఉండే రీతిగా అందరూ కూడా స్పందించాలని, ఈ ఇలాంటి చర్య ఇది ఒక్కరి వల్ల అయింది కాదు, ల్యాబ్ రిపోర్ట్లో వచ్చిందని చెప్తున్నారు. అట్లాంటి ఆ ల్యాబ్ రిపోర్ట్లో వచ్చినటువంటి విషయం సత్యమైతే తగు చర్య తీసుకోవాలి అని ఈ జరిగినటువంటిది ఖండిస్తూ అందరికీ కూడా ఇట్లాంటి తప్పిదం ఎప్పుడూ జరగకుండా ఉండేటట్టుగా హెచ్చరించాలి, అందరూ హెచ్చరించాలి అని చెప్పి తెలియజేస్తున్నాం.